ఓం నమోమో వెంకటేశాయ తిరుమల శ్రీవారాలయంలో ప్రతి ఏటా ఆనివార ఆస్థానం దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభంలో వైభవంగా నిర్వహించబడుతుంది తమిళ నెల ఆని నెలలో ఈ ఆస్థానాన్ని నిర్వహిస్తారు కాబట్టి గతంలో తమిళ సాంప్రదాయం ప్రకారం ఆనివర ఆస్థానం అనే పేరు వచ్చింది ఈ ఆనివార ఆస్థానం సుమారు పదిహేడు వందల సంవత్సరాల నుంచి శ్రీవారాలయంలో వైభవంగా నిర్వహించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభంలో స్వామివారికి వైభవంగా ఈ ఆస్థానాన్ని నిర్వహిస్తారు ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత బంగారు వాకిల్లో సర్వ భూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప వారిని వేంచేపు చేసుకుంటారు అట్లాగే దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వసేనుల వారిని వేంచేపు చేస్తారు శ్రీ మలయప్ప స్వామివారి ఉభయ దేవేరులతో విశేష వజ్రాభరణాలతో అలంకరణ జరుగుతుంది పుష్పమాలల సమర్పణ సేనాధిపతి వారికి అలంకరణ పూర్తయిన తర్వాత మాధ్యానికి ఆరాధనలో భాగంగా అష్టోత్తర శతనామావళితో అర్చన నిర్వహించి మాధ్యానికి నైవేద్యంలో భాగంగా విశేషమైన పడులు ప్రసాదాలని మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా శ్రీవారి గర్భాలయంలోకి తీసుకువచ్చి స్వామివారికి విశేష నైవేద్యం బంగారు వాకిల్లో వేయించేస్తున్న శ్రీ మలయప్ప స్వామివారికి ఈ విశేష పడులు ఆరగింపు నైవేద్యం జరుగుతుంది తదనంతరం ఆనివార ఆస్థానం సందర్భంగా మూలమూర్తి వారికి ఉత్సవమూర్తుల వారికి పట్టు వస్త్రాలు సమర్పణ జరుగుతుంది ఈ పట్టు వస్త్రాలని యోగ నరసింహ వారి ఆలయం నుంచి మధ్య గారు చిన్నజయ్య గారు సర్కారు వారు చైర్మన్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారు అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారు ఇతర అధికారులతో కలిసి మేళ తాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా విమాన ప్రదక్షిణంగా శ్రీవారి ఆలయంలోకి తీసుకొచ్చి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ పరివిట్టం సమర్పణ అట్లాగే బంగారు వాకిల్లో వేయించేసి ఉన్న ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ పంచముఖాలతోటి కొలువు వైభవంగా నిర్వహించబడుతుంది అక్షారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు ఈ రోజు నుంచి మనకి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైనట్టు గతంలో ఈ సంప్రదాయాన్ని పాటించి ఇక్కడ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరంగా ప్రకటించుకొని రూపాయి హారతులు విశేషమైన హారతులు హారతుల ద్వారా అక్కడ ఉండే అధికార బృందము భక్తులందరి దగ్గర వసూలు చేసిన డబ్బునంతా కూడా ఉండేలా సమర్పణ చేయడం ప్రత్యేకంగా ఈ యొక్క ధర్మకర్త మండలి వారికి ఈ ఆస్థానంలో స్వామివారి యొక్క అనుజ్ఞతోటి వారికి బీగాలు సమర్పించడం వారికి ప్రత్యేకంగా ముద్రలకు సంబంధించిన ఆ ముద్ర యొక్క పరికరాలను కూడా వారికి ఇవ్వడము వారు ఆ ముద్రలు వేసి ఈ ఆస్థానంలో వచ్చిన నగదునంతా కూడా హుండీలో చేర